Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, పడగొట్టక నేను మిమ్మును స్థాపింతును, పెల్లగింపక నాటెదను. యిర్మీయా గ్రంథం 42:10. స్తోత్రం దేవా, మాట్లాడండి. దేవుడు చూడండి, పడగొట్టడంట, కానీ స్థాపిస్తాడు. అంటే గమనించాలి, కూల్చేవాడు దేవుడు కాదు, కట్టేవాడు. పెల్లగించను, నాటతాను. ఎంత అద్భుతంగా ఉన్నది ఈ మాట. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, దేవుని కార్యాలు చాలా అద్భుతమైనటువంటివి. ఈరోజు మన పట్ల ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉన్న పడగొట్టేవాడు కాదు, నాశనం చేసేవాడు కాదు. దేవుడు కట్టేవాడు, స్థాపించేవాడు, నిలబెట్టేవాడు, నడిపించేవాడు, అద్భుతాలు చేసేవాడు. నమ్మిన వారు స్వతంత్రించుకుందరుగాక. స్తోత్రం దేవా, సర్వోన్నతుడా, ఈరోజు వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో ఊహించని గొప్ప కార్యాలు చేశావు. సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మీరే తెచ్చుకున్నందుకు వందనాలు. ఏసునామములో ప్రార్థించిన మేము పొందుకునేను తండ్రి, ఆమేన్.